ఈ జనరేషన్లో మడ్లేసిందంటే ఏం చేస్తారంటే ఇంట్లో ఎవరు లేనప్పుడు ఫోన్లో దెంగలాడే పిక్చర్లు పెట్టుకునేది, కొట్టుకునేది, లేదా బాత్రూంలోకి పోయేది ఫోన్లో చూసుకునేది, కొట్టుకునేది, లేదా ఊరు అవతల ఆడో ఈడో పోయేది, ఎవరు లేని జాగాల్లో ప్యాంట్ ఇప్పేసి ఫోన్లో పెట్టుకొని కొట్టుకునేది. కానీ మా జనరేషన్లో మేమేం చేసేవాళ్ళు తెలిసిన, ఆటలాడుతూ ఉంటామా, మాకేమన్నా జ్ఞాపకం వచ్చేసింది అనుకో అట్లవే చేయాలని కుసువామిల కిందకి పొడిచేది, మాట్లాడుకునేది, వాని నిక్కర్ తీసేది, మన ప్యాంట్ తీసేది, కొట్టేది పిర్లు సొందులకు పెట్టేసి. అది ఎట్లా చేయాలని తెలియదు, కానీ రియల్ గానే పిర్లు సొందులకు పెట్టేసి చేస్తూ ఉంటిమి. ఆడబిడ్డలైతే ఎల్లెలకలు పని పెట్టేసేది, పూకు తోడ సొందుల్లో పెట్టేది, అల్లాడిచ్చేది. మక్షిన్నోళ్ళు అయితే ప్యాంట్ ఇప్పించేది, గుద్దెనక పిర్లు సొందులకు పెట్టేది, అల్లాడిచ్చేది. ఇట్లు పుడతా ఉంటే పాటు మేము అబ్బుట్లో అట్లా మజా, అట్లా ఒక సంతోషము, అట్లా ఒక అద్భుతమైన అవకాశాలు ఇప్పుడు వస్తావే. మీరంతా ఉండారు ఏమిటికే పోస్ట్ నైట్లో ఒక సింగిల్ రెండు సింగిల్కే ఎల్లెలకలు పునుకొని తింటారు, గసు గుద్దుకొని వచ్చేస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఏముంది సత్తా చెప్ప, ఏమీలే. అబ్బుట్లో మేము ఉంటే ఎన్ని పాటలు పడిండామో, ఇట్లా దినానికి ఒక సెలే అన్నా ఇట్లా పాటలు పడేవాళ్ళు. కుసువామిల కింద, ఇండ్లు సొందుల్లో, తోటల్లో, ఏడన్నా గుంతలు ఉంటావు కదా, గుంతలు యాడ చూస్తే ఆడ ఇట్లా పాటలు పడేది. ఆడబిడ్డలంటే ఆడబిడ్డలే, మగ బిడ్డలంటే మగ బిడ్డలే. గుంపులు గుంపులుగా ఆట ఆడతామా, ఆట ఆడతా ఆట ఆడతానే సెటప్ చేసుకొని ఇస్తా ఉంటుమే. బుట్లో నిజమైన పాటలు పడుతా ఉంటుమే. ఇప్పుడంతా ఏముంది, ఉత్తుత్తే బాత్రూమ్లా చూసుకునేది, ఆ ఫోన్లా చూసుకునేది, అల్లాడిచ్చేది. దాంట్లో వేరే ఇప్పుడు తింటా ఉండే ఫుడ్ ఏమి కెమికల్ ఫుడ్లు, చక్కెరే చక్కెరే చక్కెరే, ఏమిట్లన్నా చూడి చక్కెరే, ఏమన్నా చేయని ఇంట్లో చక్కెరే, చక్కెర తినేదాన్ని ఇంకనే ఇప్పట్లో జనాలు ఇట్లు వీక్ అయిపోతా ఉండేది. మేము అప్పుడు బెల్లం తినేవాళ్ళు. మా తాత వాళ్ళు బెల్లం ముద్దులనే ఏడన్నా పర్సలు అయిపోతే జోబులు లక్కేసుకొని పోయేవాళ్ళు అంట. ఒక ముద్దుని ఏమే దావ పొడువునా కొరుక్కొని పోయేది ఆ బెల్లం ముద్దులని. అట్లు తింటా ఉంటారు బెల్లము. అందుకే అంత సక్త బెల్లం తినాల ఫ్రెండ్స్. బెల్లం తింటే గన మంచిది ఆరోగ్యానికి. యా కాయలాను వచ్చేలే, ఏం రోగము వచ్చేలేదు, యా హాస్పిటల్లో చూసే పని ఉండేలే. ఇప్పుడు ఉండారు పొద్దున్నేను టీయే, సాయంత్రము టీయే, ఏడన ఫ్రెండ్స్ జ్యోతుల్లో పోయినాను టీయే. సాల దానికి ఆ బీడీలు, సిగరెట్లు, ఆ పాన్ పరాకులు, ఆ ఎన్సులు వేసి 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 మడ్ల సారమే లేదు, అట్లయిపోయింది. మీ బతుకులో చూసేదానికి మాత్రమే మొగోడు మొగోనాకట్లు ఉండేది, ఏమిటికి ప్రయోజనం ఉండేలేదు. వాడు ఏమే ఒక 50 కేజీలు మూట ఎత్తమన్నా ఎత్తాడేమా, ఇంకేమిటికి ఆడోళ్ళు వాడు సర్లేదు అని వాడిని ఉన్నో పెట్టుకునేది, నా మొగుడు సర్లేదు అని వీన్ని ఉన్నో పెట్టుకునేది. ప్రతి ఒక్క ఆడిదే ఎవరినో ఒక మెయింటెనెన్స్ చేస్తూ ఉంటుంది. ఎలా అంటే ఇంట్లో ఉండే మొగోడు సర్లే, వాని మడ్డు వీకు, వాడు చేసేలే, చేసేదానికి అయ్యేలే, అవుటికి కావాల తిమ్మురు. వస్తా వస్తా కాలం ఎట్లయిపోయిందంటే ఆడదానికి కామం జాస్తి అయిపోతా ఉంది, తీటు జాస్తి అయిపోతా ఉంది, నెళి జాస్తి అయిపోతా ఉంది, మగోనికి చచ్చిపోతా ఉంది. తెలుసునా మీకే? మగోనికి మడ్డ చచ్చిపోతా ఉంది, ఏమిటి పనికి వస్తా ఉండలే, జాస్తి వీక్ అయిపోయినాడు. ఎందరో మహానుభావులు పెండ్లాము ఎవరినో దెంగతా ఉంది అని తెలిసినా కూడాను తెలియకుండా ఉండేకట్లా ఉండిపోయిండారు. కారణమేమే, వన్ మడ్ల సత్తా లేదు. ఇంకొందరు వన్ పెండ్లం వాడిని వీన్ని దెంగుతా ఉంది అని అనుమానాలు పడేదే, వానికి చేసే బొక్షి ఉండేలే, అనుమానాలు పడేదే, సంసారంలో అగ్గి పెట్టుకునేది. దానికి ఏమో అది తెలియకుండా మెయింటెనెన్స్ చేస్తూ ఉంటుంది. తెలిసిపోయింది అనుకో, వీడేం పెరుగుతాడో, వీడిని ఇంకేమైతుంది తెలిసిపోయింది, తెలిసిపోతే తెలిసిపోయింది అని అది ఇంకా ఆడినట్టు ఆడుతూ ఉంటుంది. ఇంకా కొన్ని ఇవే డైవర్స్ తీసుకొని అక్కడ వాడా బాగుపడి ఉండేలే, ఇక్కడ ఈ అమ్మను బాగుపడి ఉండేలే. ఏమిటి ఇంకా అంతా ఈ దెంగలాట గురించే. ఎప్పుడు ఇంట్లో రజ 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 అనుకొని ఏమిటి నీకు అవుతా ఉంది? అప్పుడోళ్ళు ఇట్లే అవుతా ఉండ్రే, అప్పుడోళ్ళు ఇట్లే ఉంటా ఉన్నా లేదు. ఎలా చెప్ప, అప్పుడోళ్ళు గట్టిముట్టుగా ఉంటా ఉండ్రే, బాగా తింటా ఉండి ఫుడ్ అట్లాదే మొగ పెండ్లాంకి ఎంత కావాలనో అంత పెట్టి అన్నాక వేరే దాన్ని పెట్టుకుంటా ఉన్ను. వాడును ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగైదు మెయింటెనెన్స్ చేస్తా ఉన్ను మొగోడు. పెండ్లాంకి తెలిసినా కూడాను ఎవతో ఒకటి ఆడేది తందానా తానా అని అంతే ఊరుతును. పెండ్లాలకు తెలిసినా కూడాను నా మొగుడు ఇందును మెయింటెనెన్స్ చేస్తాడని తెలిసినా కూడాను ఏడన్నా పోనీ నిడిచిపెట్టేది. ఎలా చెప్ప, వీడు రాత్రి పూటలు బాగా పెడతాడు, ఎంత కావాలన్నా అంత పెడతాడు, మిగిలింది అవుట్కి పెడతాడు. ఇప్పుడు ఉండే వాళ్ళు ఇంట్లో ఉండేదాన్నే సరిగ్గా న్యాయంగా చేసేయకలే, ఇంకా ఈదిలో ఉండేదాన్ని ఏం చేసేది? టోటల్గా నిజం చెప్పాలంటే పెండ్లైన ఒక 2-3 ఏండ్లప మొగోడు అన్నాక వాని పని అయిపోయి ఉంటుంది. ఈడ నిజం చెప్పాలంటే మొగోడు పెండ్లైన కొత్తలో ఉండే సారాన్నంతా ఇడిచేస్తాడు, అన్నాక సుస్తు అయిపోతాడు. ఆడదానికి అట్లా కాదు, బిడ్డలు పుట్టి బిడ్డలు ఒక అంతంత అయినాక అన్నాక దానికి తిమ్మురు జాస్తి అవుతుంది, అన్నాక దానికి కావాల్సి పడుతుంది, అన్నాక దాని కోరికలు జాస్తి అవుతావే. ఎలా అంటే అన్న వరకును ఈ పెండ్లైన కొత్తలో ఈ బిడ్డలు పుట్టి ఆ బిడ్డలు చాకరీలు చేసి అవుట్లనంతా సుధారిచ్చే పాటికి దాని సాలు సార్లు అయిపోయింటుంది. ఎప్పుడు ఈ బిడ్డలు కొంచెం అట్లా పెద్దోళ్ళు అవుతారో అప్పుడు దానికి కొంచెం తిమ్మురు కొవ్వు నెళి అంతా జాస్తి అవుతా పోయేది. అది మగోనికి తెలిసేలే. మగోడు ఏం చేస్తాడంటే సిక్కిందే సాలరా బెల్లము అనేసిందే పోస్ట్లో వేస్తాడో లాస్ట్లో చూస్తూ అయిపోతాడు. ఆడిది అట్లా కాదు, ఉల్టా పోస్ట్లో ఏమీ తెలియనట్లుంటుంది. అన్నం పోతా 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 దానికి కావాల్సి పడుతుంది. అందుకే కదా ఆంటీలకి కొవ్వు చేస్తే ఆంటీలు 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 అనేది. ఎలాంటి ఆడదానికి ఎప్పుడూనో 25 ఏండ్లు 30 ఏండ్లు పైనే దానికి నెల్లి పుట్టేది. అన్నకు ఒక 40-45 ఏండ్ల వరకు దానికి బాగా తిమ్మురు ఉంటుంది. అప్పుడు పెట్టాల్సిండేది. అప్పటికంట యాడుంటుంది మగోనికి సత్తా, కొనుక్కొని తింటాడు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాడినో వీన్నో మంచిగా వేసే చిన్నోళ్ళనో చూసుకునేది. ఇట్లే కదా కాలం అయితా ఉండేది. నేను చెప్పేదంతా నిజమేనప్పా, వినండి నా మాట. ఎప్పుడు ఆ జీన్స్ ప్యాంట్లు వేసుకొనేసి దానిలోగా టైట్ నిక్కర్ వేసుకొనేసి టైట్గా పెట్టుకొని ఉంటే ఆ మడ్డేమయ్యేది, నరాలంతాను కట్టేసినాకట్లా రక్తం పాస్ కాకుండా ఇదైపోయి ఉంటుంది. అందుకే అప్పుడోళ్ళు నాడా నిక్కర్లు వేసుకుంటా ఉండ్రే, పంచెలు కట్టుకుంటా ఉండ్రే, లూజ్ లూజ్గా ఉండేది. మడ్డు బాగా కింద ఎలాడుకొని ఫ్రీగా ఉండేది, గలగంట అల్లాడుతుంది అట్లా. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, నా మడ్డుకి బాగా టైట్ ఫిట్టింగు, మీరు దినాము స్నానాలు చేస్తారు. అప్పుటోళ్ళ కన్నా ఇప్పుడోళ్ళు నాజూకు జాస్తి ఉండారు. దాంట్లో చెప్పే మాటే లే, ఏం ప్రయోజనమా, చేసే చేస్తా ఉండారు. యాడు ఉంటా ఉండారు మీరు కంట్రోల్గా. హన్సులు, విమల్లు, పాన్ పరాకులు, సాలం దానికి బీర్లు, ఆ మందులు, అది యావది లోకల్ బ్రాండ్లు అంతా కొట్టేది. 100 రూపాయల్లోగా సిక్కేవే కొట్టేదే. మడ్లో సారమే లేకుండా సచేది. ఏం ప్రయోజనం చెప్ప. అప్పుడోళ్ళకట్లా కొంచెం కష్టం పడండా. ఫ్రీ ఉన్నప్పుడు తోటలు తక్కుపోయి శనికాయ గడపారెత్తి కొంచెం అవి ఇవి నరకండ. అప్పుడు మడ్డుకి ఎక్సర్సైజ్ అవుతుంది, మీ ఒళ్ళు కాదు. మీ మడ్డు బాగుండాలంటే ఆ పనులంతా చేయాల, కష్టపడి అవి ఇవి ఎత్తల్లా పెట్టల్లా. పోయేదే ఏసీ రూమ్లో కూకొనేదే, లేదా ఫ్యాన్లు వేసుకునేదే, కూకొనేదే, పనులు చేసేది అవి కాదు, కష్టపడల్లా. ఇప్పుడు చూడండి, కొంచెం కష్టపడే ఇదే వేరే ఉంటుంది. ఏమీ లేకుండా ఆరాంగా పారాడుకుని ఉంటాడే, వానికి లేని పోని కాయలేలు తిరగాను వాడు పెండ్లాం తవ్వ పెండ్లాంని సరిగా సుక్కు పెట్టలేడు. ఇట్లుంటావే. దీనికే నేను చెప్పేదాన్ని కొంచెం తలకి బుర్రకేసుకొని మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అట్లా వాళ్ళకంతా షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవంతా ఉండేది ఉన్నాకట్లే నేను చెప్తా ఉండేది. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అట్లా మరి కొన్ని వీడియోలు వస్తూనే ఉంటావి అప్పుడప్పుడు, అప్పుడప్పుడు కాదు దినాము. నాకు కొంచెం ఈ ఛానల్ గ్రో అయిందంటే దినానికి 2-3 వీడియోలు పెడతా ఉంటాను. నా మాట వినండా. కొంచెము బాగా పాతకాలం ఫుడ్ బెల్లము బాగా తినండా, బెల్లం ముద్దలు కొరకండా, అనప గింజలు కొరకండా, అలసందలు కొరకండా.
అప్పుడోళ్ళు ఇట్లా అంతా కొరికే గట్టి ముట్టిగా ఉండేది. ఇప్పుడోళ్ళు ఏముండారు, ఏమన్నా అయ్యేపటికి డాక్టర్ తక్కిపోతారు, అయ్యో నా మడ్లేస్తా ఉండలే స్వామి అనేసి. ఆ డాక్టర్ పెండ్లాం పూక్ పెట్టేదానికి వానికే ఉండేలేదు, వాని పెండ్లామే ఇంకొక ఇదే ఇంటింది, వానికే ఎన్నో రోగాలు ఉంటావి. ఆ డాక్టర్ తక్కిపోతే వాడు ఏం సంపాదించేదానికి ಯಾವುదో ఒకటి గీ ఇస్తారు, దాన్ని తినుకొని నువ్వు 2 దినాలు మాత్రం ఇచ్చేస్తావు, మూడో దినం పండుకుంటావు, ఏమీ ప్రయోజనంలే. పాతకాలం ఫుడ్ తినండి ఫ్రెండ్స్, అన్నీ సరిపోతావే. అప్పుడు ఉలువులు ఎంచుకొని తినేవాళ్ళు, అనుములు తినేవాళ్ళు, శనగిల్ని తినేవాళ్ళు. ఏమన్నా ఇంట్లో సిగ్లే తినేదానికంటే ఏమన్నా ఉంటావు కదా ఇంట్లో, అట్లా వాటినే ఏంచుకొని కాల్చుకొని తినేస్తా ఉండ్రి. దానికే వాళ్ళకి అంత సత్తా. ఈ డాక్టర్లకి ఏం తెలుసు, వాళ్ళు యావ్దో గిలిటి నేర్చుకుంటారో, సంపాదించేదానికి యావ్దేదో అది ఎన్నో మార్గాలు అంటారు, అట్లా యావ్దో గీయిస్తారో. మీకు 2 దినాలు అట్లుంటుంది, మూడో దినము మామూలునే. ఆ 2 దినాలు ఉండే సత్తానంతా ఈడ్చేసింటుంది, మూడో దినము బుర్ర. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
అదిను నేను ఈ వీడియోలో చెప్పిందంతే నిజమే అనిపిస్తే మీకే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కలో ఉండే బెల్ ఐకన్ని నొక్కి ఆల్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఎలా అంటే మీరు ఆ బెల్ ఐకన్ నొక్కితే నేను ఇంకో వీడియో అప్లోడ్ చేసేపాటికే మీకు వస్తుంది, మీరే చూడొచ్చు పోస్ట్గా. దానికే
ఇంకో వీడియోలో కలుసుకుందాము. సెలవు.